మిత్రులారా, కాళేశ్వరం ప్రాజెక్ట్ అని ఇంతకుముందు ఒక వక్త మాట్లాడిండు. మిత్రులారా, ప్రాజెక్టు కూలిపోలేదు, బాంబులతో కూల్చే ప్రయత్నం చేసిండ్రని మేము కొన్ని ఆధారాలతో చెప్పినాం. ఇది గ్రామాలల్లో ప్రజలకు తెలవాలి. లక్షలాది ఎకరాలకు నీళ్ళిచ్చే కాళేశ్వరం, ప్రపంచంలోనే అత్యంత పేరెన్నికగన్న కాళేశ్వరం, ఆంధ్ర ప్రాంతం వాళ్ళందరూ కూడా మన గోదావరి జలాలన్నీ కూడా మన కళ్ళ ముందరనే దోచుకొని పోతుంటే కేసీఆర్ గారు ప్రాణ త్యాగానికైనా సిద్ధమై తెలంగాణ తీసుకొచ్చి కాళేశ్వరం ప్రాజెక్టును 24 నెలల్లోనే గొప్ప ప్రాజెక్టును కడితే దాన్ని 21 అక్టోబర్ సాయంత్రం 6:30 చిన్న చిన్న బాంబులు పెట్టి పేల్చే ప్రయత్నం చేసిండ్రనే అనుమానం మేము మొదటి నుంచి చెప్పినాం. ఆ రోజు ఇంజనీర్, అక్కడున్న ఇంజనీరు సాయంత్రం 6:30 గంటలకు పెద్ద ఎత్తున పేలుళ్ళు వచ్చినాయి. దీని వెనుక ఎవరో అపరిచిత వ్యక్తులు ఉన్నారని పోలీసు కంప్లైంట్ ఇస్తే మహదేవ్పూర్ పోలీసు వాళ్ళు 174 నెంబర్తోని ఒక క్రైమ్ బుక్ చేసిండ్రు. ఇంతవరకు ఆ పోలీసు వాళ్ళు ఆ ఇన్వెస్టిగేషన్ చెయ్యనే చేయలేదు. మరి పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారండి? మీరు ఇంకొక గమ్మత్తైన విషయం చెప్తా. మొన్న హైదరాబాదు మహానగరంలో 12,000 కోట్ల విలువైన మాదక ద్రవ్యాలు, మన పిల్ల ఊర్లలో గంజాయి అంటే తెలుసు కదా, తెలుసా? ఉందా మన ఊర్లలో గంజాయి? గట్టిగా చెప్పు, ఉందా లేదా? నిజం చెప్పుర్రి. 90 ml ఉందా? గంజాయి కన్నా పదింతలు పవర్ఫుల్ అయిన మాదక ద్రవ్యాలు 12,000 కోట్ల రూపాయలు విలువైన మాదక ద్రవ్యాలను ఏ పోలీసు వాళ్ళు పట్టుకున్నారు? మహారాష్ట్ర పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. తెలంగాణలో మహారాష్ట్రలో గేమ్ పని మామూలుగా పట్టుకోలే వాళ్ళు, మీకు తెలుసా? నెల రోజుల పాటు పోలీసు వాళ్ళు కూలీల వేషం వేసుకొని వచ్చి చెర్లపల్లిలో ఫ్యాక్టరీలో పండుకొని ఎక్కడెక్కడి నుంచి దీనికి ముడిసరికి వస్తుంది, ఎవడెవడు ఈ డ్రగ్స్ తీసుకుంటున్నారని చేస్తే మన పోలీసు వాళ్ళు మంచిగా నిద్రపోయినరు. నిద్రపోలే బీఆర్ఎస్ఎల్ మీద కేసులు పెడుతున్నారు, కేటీఆర్ మీద కేసులు పెడుతున్నారు, హరీష్ రావు గారి మీద కేసులు పెడుతున్నారు, ఎంతోమంది బీఆర్ఎస్ నాయకుల మీద కేసులు పెడుతున్నారు. మీరు ఆలోచించండి మిత్రులారా, ఇంత దౌర్జన్యం నడుస్తూ ఉన్నది. పక్క రాష్ట్రం వాడు వచ్చి మన రాష్ట్రంలో మరి పోలీసింగ్ చేస్తున్నాడంటే మన వాళ్ళు ఏం చేస్తున్నారు? సో మిత్రులారా, నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే మీరే నిజమైన కార్యకర్తలు. ఇవాళ గ్రామీణ ప్రాంతాలకు పోవాలి, తిండి లేకపోయినా గులాబీ జెండా పట్టుకొని కేసీఆర్ గారి కలలన్నీ నిజం కావాలని ఎన్నో అవమానాలున్నా ఎన్నో ఈసడింపులున్నా మీరు గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుతున్నారు. మీరే నిజమైన సైనికులు మిత్రులారా.
ఎన్ని పోలీసు కేసులున్నా, ఎన్నోసార్లు జైలుకు పంపించిన మొన్ననే నల్లబాలనే ఒక బీఆర్ఎస్ సోషల్ మీడియా కార్యకర్తను తల్లి పక్కన కూర్చొని అన్నం తింటుంటే ఆ అన్నం ప్లేటును తన్ని పోలీసు వాళ్ళు ఈడ్చుకుంటూ పోయి కరీంనగర్ జైల్లో పడేసిండ్రు. 16 రోజులున్నాడు ఆ తమ్ముడు. లోపల 100కు 70 మంది బీఆర్ఎస్ కార్యకర్తలే జైల్లో ఉన్నారంట. ఇంకా మీరు ఆలోచించండి ఎంత దయనీయమైన పరిస్థితి ఉన్నదో. అందుకొరకు మిత్రులారా, మీ అందరికీ చివరిగా నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, చెప్పడానికి చాలా ఉన్నాయి రేవంత్ రెడ్డి గారి దుర్మార్గాలు, కానీ మీరందరూ కూడా నిజమైన కార్యకర్తలుగా, నిజమైన సైనికులుగా గ్రామ గ్రామాన, గల్లి గల్లీన ప్రతిరోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఓటర్ లిస్టు పట్టుకొని కనీసం 10 మంది కన్నా ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలు చెప్పాలి. 105 మంది పిల్లలు చచ్చిపోయినరమ్మా. చదువుకోవడానికి స్కూళ్ళకు పోయిన 105 మంది పిల్లలు చనిపోయినరు. వాళ్ళ ఇళ్ళకు ఒక్క రోజు కూడా ముఖ్యమంత్రి గారు పోలేదు, ఆయనే విద్యాశాఖ మంత్రి. 105 మంది పిల్లలు చనిపోయినరు. పిల్లల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉన్నది. అందుకొరకు ఈ విషయాలన్నీ కూడా మీరందరూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్క పౌరుడికి మీరందరూ కూడా చెప్పాలని చెప్తూ, మరి ఇంత గొప్పగా నిజంగా ఎంతో బాధ ఉన్నప్పటికీ కూడా ఈరోజు షాబాద్లో ఈ మీటింగ్ అనేది మా అందరికీ ఒక కొత్త ఆశ నింపింది. రేపు తెలంగాణకు ఒక దిక్సూచి ఈ షాబాద్ మీటింగ్ కాబోతున్నదని చెప్తూ మరొకసారి ఇంత గొప్ప అవకాశం నాకు ఇచ్చినందుకు మరి స్థానిక నాయకులకు, మరి ముఖ్యంగా పట్నం అవినాష్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ. మళ్ళీ ఎవరైతే లేరు చేతులు, ఆకలి అవుతుందా? తెలంగాణ ఉద్యమం రోడ్ల మీద అన్నం తిన్నాం, తిండి దొరకకపోతే నీళ్లు తాగినాం.